గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ విధిగా కుటుంబ వివరాలు తెలపాలని నంగునూరు tahasidar saritha అన్నారు. ఈ మేరకు పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డు వివరాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఇదిలా ఉండగా తమకు తెలియకుండా బీఆర్ఎస్ నాయకులతో ఎలా సర్వే చేయిస్తారని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నాగరాజుపల్లి గ్రామంలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు వివరాల సేకరణ ప్రక్రియ పైలట్ ప్రాజెక్టులో భాగంగా tahasidar saritha, M P D O Lakshmappa, M P O Satyanarayana, panchayat కార్యదర్శులతో మూడు బృందాలుగా ఏర్పడి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా tahasidar saritha మాట్లాడుతూ పైలట్ ప్రాజెక్టులో భాగంగా నాగరాజుపల్లి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల ఆధార్ కార్డు వివరాలు సేకరిస్తున్నామని, ఇటు సర్వే ఐదు రోజులు కొనసాగుతుందని ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డు అందేలా చూస్తామని తెలిపారు. కాంగ్రెస్ నాయకులకు సమాచారం ఇవ్వకుండా బీఆర్ఎస్ నాయకులతో సర్వే చేయడం ఏంటని అధికారులను కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించారు. ఏ ప్రాతిపదికన గ్రామాన్ని ఎంపిక చేశారంటూ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తప్పట శంకర్ అధికారులను నిలదీశారు. బీఆర్ఎస్ నాయకులు చెప్తేనే పనులు చేస్తారా అంటూ టీపీసీసీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి ప్రశ్నించారు.
ఇలా మళ్ళీ ఎవరైనా పార్టీ వాళ్ళు ఉన్నారా? ఏ పార్టీ వాళ్ళని? పల్లి గ్రామస్తులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్ అనేది ఇంటింటి సర్వే అనేది మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు ఐదు రోజులు ఈ గ్రామంలో ఇంటింటి సర్వే నిర్వహించడం జరుగుతుంది. కావున అన్ అన్ని పార్టీల నాయకులు మరియు ప్రజలు సహకరించి ఈ ఇంటింటి సర్వే అనేది విజయవంతం చేయాలని కోరుతున్నాము. మన గౌరవ కలెక్టర్ గారు సిద్దిపేట గారి ఆదేశాల క్రమము నాగరాజుపల్లి గ్రామంలో మొత్తం మూడు టీంలు ఫామ్ చేయడం జరిగింది. ఒకటి తహసీల్దారు టీము, ఒకటి ఎంపీడీఓ టీము, ఒకటి ఎంపీఓ టీము. మొత్తం మూడు టీమ్స్ ఐదు రోజుల పాటు ఇక్కడే గ్రామంలో ఇంటింటి సర్వే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా వారి యొక్క సమాచారము మాకు తెలియజేస్తూ సహకరించగలరని ప్రతి ఒక్క గ్రామ ప్రజలకు మరియు ప్రతి పార్టీ నాయకులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.